NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to NK24 TV. ఏదైతే ప్రయాగ్రాజ్ కుంభమేళాలో భాగంగా మరి ఈరోజైతే మధ్యప్రదేశ్లోని NarmadhaRiver వద్ద మనం ఉన్నాం. ఏదైతే మధ్యప్రదేశ్లో ఎక్కువగా మరి ఈ రాష్ట్రంకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏదైతే ఉందో, మరి ఇక్కడ ఎక్కువగా కాపర్ పండిస్తారు, ఎక్కువగా అడవులు ఉన్నాయి. మరి ఏదైతే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఇక్కడ రూల్ చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే మనం చూస్తూ ఉన్నాం, కుంభమేళలో భాగంగా ఈరోజు NK24 TV మధ్యప్రదేశ్లోని NarmadhaRiver వద్ద ఉంది. ఈ రివర్ వద్ద నుంచి మరి ఏదైతే హైడ్రోజనిక్ మళ్ళీ ఎలక్ట్రికల్ మరి పవర్ని కూడా మరి తీసేటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తాము. మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ బ్రిడ్జ్ అయితే చాలా ఏర్పాటు చేశారు. ఇక్కడ బోటింగ్ కోసం విహారయాత్రకు వచ్చేటువంటి వారి కోసం కూడా మరి ఇక్కడ బోటింగ్తో పాటు వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇక్కడ ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే హిందువులు ఎక్కువగా ఈ కుంభమేళాకు మరి ఇంపార్టెన్స్ ఇచ్చి వచ్చే క్రమంలో మరి చాలామంది ఏదైతే అనేక రాష్ట్రాల నుంచి కూడా దేశవ్యాప్తంగా చాలామంది కూడా ఈ కుంభమేళకు రావడం జరుగుతూ ఉన్నది. మనం అవన్నీ కూడా వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇది నర్మదా రివర్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎక్కువగా మరి ఈ వాటర్తోని హైడ్రోజనిక్ పవర్ని కూడా, ఎలక్ట్రికల్ పవర్ని కూడా మరి ఈ వాటర్ ద్వారా తయారు చేస్తారు అనేది ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యతని మనం చూస్తాం. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఇక్కడ భక్తులకు వచ్చే వారు కూడా టెంపుల్ కూడా మరి ఇక్కడ టెంపుల్ ఉంది. ఇక్కడ కాళికా అమ్మవారి గారితో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ని కూడా మనం చూస్తా ఉన్నాం. మరిన్ని విజువల్స్ NK24 TV మరి స్క్రీన్ పైన మనం చూసే ప్రయత్నం చేద్దాం. सर बताया कैसा लगता है?
ये तिलवारा घाट की फेमस मूर्ति है, क्योंकि एक टाइम पहले ये मूर्ति कहीं और रखी जाती थी पत्थर की, तो वहाँ से इन लोग विसर्जन करने के लिए यहाँ पर लेके आए थे। लेकिन ये मूर्ति को इन लोगों ने तिलवारा घाट पे विसर्जन किया, लेकिन कुछ टाइम 2-3 दिन बाद ये मूर्ति विसर्जन ही नहीं हो रही थी, मतलब पानी के ऊपर ही तैर रही थी। तो फिर ऐसे करते करते लोगों ने फिर डायरेक्टली इनकी यहीं पर स्थापना कर दी। तो एक काली जी का मंदिर ये हो गया है और एक छोटा मंदिर वहाँ पर बनाया गया जो आप देख रहे हो, वो काली जी का मंदिर है।
किधर से आया?
मैं यहीं पर रहता हूँ।
మనతో పాటు ఇక్కడ ఒక పంతులు ఉన్నారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ గురించి కావచ్చు, ఆ నది గురించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అసలు పంతులు గారు, ఏంటిది ఇక్కడ విశిష్టత ఏమిటి నది గురించి కావచ్చు, ఈ ఆశ్రమము చాలా మంది ఉంటున్నారు కదా, దాని గురించి.
ఈ మొదలు ఇది ప్రసిద్ధమైనటువంటి నర్మదా నది క్షేత్రం. ఇది జబల్పూరు. ఈ నర్మదా నది తీరంలో ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానం దిగంబర ఆశ్రమం అంటారు. సామాన్యంగా యాత్రికులంతా ఇక్కడికి వచ్చి వారి యాత్రను కొనసాగించడానికి ఇక్కడ వంటకాలు, భోజనాలు అంతా చేసుకొని సేద తీరుకొని ఇక్కడి నుంచి వెళ్తారు. విశేషంగా నర్మదా నది యొక్క విశేషత ఏంటంటే, ఇక్కడ నర్మదా నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి విషబాధలు అంటే రోగాలన్నీ కూడా పరిహారం అవుతాయి. అంతటి పవిత్రమైనటువంటి నర్మదా. ఇంకొక నర్మదా నది యొక్క విశేషత ఏంటంటే, ఒకానొక సందర్భంలో పురుకుత్స మహారాజు అని చెప్పి ఒక రాజు, మాంధాతృ యొక్క కుమారుడు. అతడి కాలంలో ఏమవుతుందంటే, నర్మదా అనేటువంటి నది దేవత నాగలోకానికి, నాగజాతులకు చెందినటువంటి స్త్రీ దేవత. ఒక గంధర్వులందరూ కూడా ఈ నాగ సర్పాలన్నింటినీ కూడా చంపి ఆహారంగా స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో నాగజాతి ఎక్కడ అంతరించిపోతుందో అని చెప్పి వారంతా కూడా పరమాత్మని విష్ణుమూర్తిని ప్రార్థించగా, అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, పురుకుత్స మహారాజు అని చెప్పి ఆయన విశేష సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి, ఆయనను మీ లోకానికి తీసుకెళ్తే గంధర్వుల ద్వారా మీరంతా కూడా రక్షింపబడతారని చెప్పి చెప్పగానే దానికి సంతోషపడినటువంటి నాగ దేవతలంతా కూడా ఎలాగైనా పురుకుత్స మహారాజుని నాగలోకానికి తీసుకురావాలని ఆలోచించి ఎలా తీసుకురావాలని విచారించగా, అప్పుడు ఆ నాగ జాతిలో పుట్టినటువంటి నర్మదా నది అనే నర్మదా అనేటువంటి స్త్రీ దేవతను, నాగదేవతను ఆ పురుకుత్స మహారాజుకిచ్చి వివాహం చేస్తారు. అలా అత్తగారింటికి అల్లుడి గారిని తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ నర్మదా నది దేవత ఏం చేస్తుందంటే తన భర్తని పురుకుత్స మహారాజుని నాగలోకానికి తీసుకొస్తుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సందర్భం గంధర్వులంతా కూడా వీరిని సంహరిస్తున్నారు అనే విషయం తెలుసుకున్నటువంటి పురుకుత్స మహారాజు వారితో యుద్ధం చేసి వారినంతా నివారించి ఆ నాగల జాతినంతా కూడా రక్షించినటువంటి ఉత్తమ చరిత్ర మహాభారతంలో వచ్చినటువంటి చరిత్ర. అటువంటి నాగజాతిని రక్షించినటువంటి స్త్రీ దేవత ఎవరంటే ఈ నర్మదా. అందుకు ఈ నాగజాతులకు అంటే రోగాలను పరిహారం చేయాలంటే నాగదేవతల అనుగ్రహం ఉండాలి. మన లోపల ఉన్నటువంటి రోగ పరిహారంకు కారణం పరిహారం కావాలంటే నాగదేవతల అనుగ్రహం. అటువంటి నాగదేవతల్లో పుట్టినటువంటి నర్మదా నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వారి యొక్క విషబాధలన్నీ కూడా పరిహారం అవుతాయని చెప్పి ప్రసిద్ధమైనటువంటి చరిత్ర. కాబట్టే చాలామంది కూడా ఈ మహాకుంభమేళకు వెళ్తున్నటువంటి యాత్రికులంతా కూడా క్రమేణా కేరళ, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వీళ్ళంతా కూడా మార్గ మధ్యలో ఉన్నటువంటి ఈ నర్మదా నదీ తీరంలోకి వచ్చి స్నానం చేసుకొని వారి పాపాలను కూడా పరిహారం చేసుకొని ఆ మహాపుణ్యంతో, ఈ పుణ్యంతో కుంభమేళలో ఎలాంటి అవకతవకలు లేకుండా నిర్విఘ్నంగా యాత్రను కొనసాగిస్తున్నారు. మేము కూడా నిన్నటి రోజు ఈ నర్మదా నదిలో స్నానం చేసి మహాకుంభమేళకు వెళ్ళి అక్కడ కూడా త్రివేణి సంగమ స్నానం చేసుకొని ఈరోజే మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మా వేణీ మాధవుడు అక్కడ త్రివేణి సంగమంలో సన్నిహితుడైనటువంటి వేణీ మాధవుడు అనుగ్రహం వల్ల, ఆ నర్మదా నది దేవత అనుగ్రహం వల్ల యాత్ర అంతా కూడా సుగమం అవుతుందని చెప్పి అందరి భక్తులకు కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గంలో వచ్చిన వారందరూ కూడా నర్మదా నది స్నానం చేయండి అని చెప్పి నా యొక్క చిన్న విజ్ఞాపన. జై శ్రీరామ్, శ్రీకృష్ణ.
ఖానాపూర్కు సంబంధించినటువంటి ఆ వ్యక్తి, మీ పేరు?
నా పేరు అన్వేష్ ఆచార్య.
అన్వేష్ ఆచార్య గారు కూడా చాలా చక్కగా మరి ఇక్కడ నర్మదా సంబంధించినటువంటి ఏదైతే నది సంబంధించినటువంటి నాగజాతికి సంబంధించినటువంటి ఆ యొక్క వాళ్ళ జాతిని కాపాడుకోవడం కోసం ఒక స్త్రీ కూడా మరి తన రాజుని కూడా ఒప్పించి వారి జాతిని రక్షించుకోవడం కోసం సాహసం చేసినటువంటి ఒక మరి స్త్రీ జాతికి సంబంధించినటువంటి ఏదో మన దేశంలో కూడా స్త్రీలకు ఎంత గౌరవం ఉందో ఈరోజు నదుల పేర్లు కూడా మనం స్త్రీలకు పేర్లు పెట్టుకొని గౌరవించేటువంటి గొప్ప సంస్కృతి మన భారతదేశంలో ఉంది. అందులో భాగంగానే ఈరోజు కుంభమేళాకు వచ్చేటువంటి భక్తులు కూడా నర్మదా నదిలో స్నానం ఆచరిస్తే మరి తమకున్నటువంటి విష అది ఏదైతే మరి సంబంధించినటువంటి రోగాలు నయమై బారిన పడి మరి వాళ్ళు నయమైతున్నటువంటి ఒక సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది NK24 TV Srinivas.